నా పేరు Hafiz Mohammed Muzaffar.
ఓకే, తిరంగా ర్యాలీలో పాల్గొన్నారా మీరు?
అవును, పాల్గొన్నాను.
ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా సంతోషంగా ఉంది, ఉత్సాహంగా ఉంది. ఎందుకంటే నేను కూడా ఒక భారతీయుణ్ణే, నేను కూడా ఒక భారతదేశంలో నివసిస్తున్న వాణ్ణే. నా మతము, నా ధర్మము ఎప్పుడూ కానీ దేశానికి విరుద్ధంగా పనిచేయమని నాకు చెప్పలేదు. నేను ఏ మహర్షినైతే ఫాలో అవుతున్నానో ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారు వారు తమ ప్రవచనాల్లో చెప్పారు, ఏ దేశంలో అయితే మీరు నివసిస్తున్నారో ఆ దేశాన్ని మీరు ప్రేమించండి. దేశాన్ని ప్రేమించని వాడు దేశాన్ని ప్రేమించని ప్రేమించని వాడు ఎలా విశ్వాసంగా ఉండగలడు అని ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు. అలాగే ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారు భారతదేశం వైపు నుండి నాకు సుగంధము సువాసన వస్తుంది అని కూడా చెప్పారు. కనుక ఏ ఏ ముస్లింలైతే భారతదేశంలో ఉంటున్నారో వారు ఈ మాట చెప్పడం సమంజసం కాదు. మేము భారత్ మాతాకి జై అని చెప్పడము అలా సమంజసం కాదు. ఈరోజు మనం చూస్తున్నాము, వేరే పార్టీ నాయకులకు జై కొడుతున్నారు, ఆ లీడర్కి జై, ఈ లీడర్ లీడర్కి జై. కానీ మనము ఏ మర మాతృభూమిపై అయితే మనం నివసిస్తున్నామో ఆ మాతృభూమికి జై చెప్పడంలో తప్పేముంది? ఇది మనం అందరం కూడా గమనించాలి. సోదర మహాశివులారా, ఈ స్వాతంత్ర పోరాటంలో హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, బౌద్ధులు, జైనులు అందరూ కూడా బలిదానాలు చేశారు. అందరూ కూడా కలిసి మన భారతదేశాన్ని స్వాతంత్రం లభించారు. కనుక ఈ సందర్భంగా మనము వాళ్ళను గుర్తు చేసుకొని వారి అడుగుజాడల్లో మనము నడవాలని కోరుకుంటూ మీ అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఓకే, ఇంకా రెండు రోజులు ఉంది ఆగస్టు ఫిఫ్టీన్త్కి, ఇంకా ఎలాంటి సెలబ్రేషన్ చేసుకోబోతున్నారు?
ఇంకా సెలబ్రేషన్స్ అంటే మేము ప్రతి గడప గడపకు వెళ్ళి ప్రతి ఇంటిపై ఈ త్రివర్ణ పతాకాన్ని ఎగరవేయాలనే మా ప్లాన్ ఉంది. దాన్ని మేము నెరవేరుస్తాము, ఖచ్చితంగా దాన్ని సక్సెస్ఫుల్ చేస్తాము. అలాగే ఈ అవగాహన ప్రజల్లోకి తీస్ తీసుకెళ్తాము. మనము ఏ భారతదేశంలో అయితే ఉంటున్నామో దానికి మనము ప్రొటెస్ట్ చేయాలి, దానికి మనము కట్టుబడి ఉండాలి, దాని రాజ్యాంగం ఏదైతే మనకు అనుమతిస్తుందో దాన్ని చేయాలని ఈ అవగాహన కూడా ప్రజల్లో మేము తీసుకెళ్తున్నాము.
ఇంకా యువకులు పెద్ద ఎత్తున పాల్గొనాలంటే ఇప్పుడు చూసుకుంటే అందరూ స్వాతంత్రం గురించి తెలిసిన వాళ్ళే ఎక్కువ ర్యాలీలో పాల్గొంటున్నారు, దేశం మీద ప్రేమ ఉన్న వాళ్ళే ఎక్కువ ర్యాలీలో పాల్గొంటున్నారు. యువకులు పెద్దగా ఆసక్తి చూపనట్టు కనిపిస్తుంది. అంటే ఇంకా వాళ్ళు పెద్ద ఎత్తున రావాలంటే ఏం చేయాలి?
యువకులు ఈ ర్యాలీల్లో రావాలి అంటే ర్యాలీలో రాకపోయినా పర్వాలేదు, కానీ వారిలో వారి గుండెల్లో దేశభక్తి అయినా కనీసం ఉండాలి. ర్యాలీలో రావాలంటే వాళ్ళకు ఏ పని ఉండి రాలేరో మనకు తెలియదు, కానీ వాళ్ళ గుండెల్లో దేశభక్తి అయినా కనీసం ఉండాలి. యువకుల్లో ఈ పరివర్తన రావాలి అంటే స్కూల్స్లో, కాలేజెస్లో ఏ విద్య అయితే బోధకులు బోధిస్తున్నారో వారు ముందుగా మన దేశం గురించి, మన ధర్మం గురించి వాళ్ళకు బోధించాలి. అప్పుడు వారి మనసుల్లో మన దేశభక్తి అనేది కూర్చుంటుంది. అప్పుడు ఇలాంటి ర్యాలీలు కానివ్వండి, లేదంటే మన దేశానికి ఏదో ఒక సంకటం వచ్చి పడింది, ఆపద వచ్చి పడింది అంటే ఆ యువకులే ముందుండి మన దేశాన్ని రక్షిస్తారు.
మీ మీ ఫ్రీడమ్ ఫైటర్లో మీకు బాగా నచ్చిన ఫ్రీడమ్ ఫైటర్ ఎవరు? మీకు బాగా స్ఫూర్తినిచ్చిన ఫ్రీడమ్ ఫైటర్ అంటే స్వాతంత్రం కోసం పోరాడిన వాళ్ళలో?
స్వాతంత్రం కోసం పోరాడిన వాళ్ళలో అందరూ కూడా ఫ్రీడమ్ ఫైటర్సే. ముఖ్యంగా ఏ ఒక్కరి పేరు చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఏ ఒక్కరి పేరు చెప్పినా మిగతా మతస్థులకు ఇబ్బంది కలుగుతుంది. కనుక మనము ఎవరి పేరు చెప్పినా చెప్పకపోయినా స్వాతంత్రం కోసం ఎంతమంది అయితే పోరాటం చేశారో వారందరికీ కూడా ఆ సర్వసృష్టికర్తన దేవుడు స్వర్గంలో ప్రవేశించుగాక. ఈ దీవెనలతో నేను ఈ మాటను ముగిస్తున్నాను.